కొండ చిలువ హల్చల్తో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. నెల్లూరు జిల్లా కలువాయి పట్టణంలోని శివసాయి కళాశాల సమీపంలో కొండ చిలువ రోడ్డు దాటుతుండగా యువకులు గమనించి దాన్ని పట్టుకుని సమీప అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. గత కొన్ని రోజులుగా కలువాయిలోని ఇళ్లల్లో పెంచుకుంటున్న కోళ్లు మాయమవుతుండటంతో ప్రజలకు అంతు చిక్కని పరిస్థితి నెలకొంది. ఎట్టకేలకు కొండ చిలువ కనపడటంతో కోళ్లను కొండ చిలువ మాయం చేసినట్లు గ్రామస్తులు భావిస్తున్నారు. ఎట్టకేలకు కొండ చిలువను చాకచక్యంగా పట్టుకుని అటవీ ప్రాంతంలో వదిలిపెట్టడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కొండ చిలువను చాకచక్యంగా పట్టుకుని అడవిలో వదిలిన యువకులను స్థానికులు అభినందించారు. కొండ చిలువ హల్చల్తో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. నెల్లూరు జిల్లా కలువాయి పట్టణంలోని శివసాయి కళాశాల సమీపంలో కొండ చిలువ రోడ్డు దాటుతుండగా యువకులు గమనించి దాన్ని పట్టుకుని సమీప అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. గత కొన్ని రోజులుగా కలువాయిలోని ఇళ్లల్లో పెంచుకుంటున్న కోళ్లు మాయమవుతుండటంతో ప్రజలకు అంతు చిక్కని పరిస్థితి నెలకొంది. ఎట్టకేలకు కొండ చిలువ కనపడటంతో కోళ్లను కొండ చిలువ మాయం చేసినట్లు గ్రామస్తులు భావిస్తున్నారు. ఎట్టకేలకు కొండ చిలువను చాకచక్యంగా పట్టుకుని అటవీ ప్రాంతంలో వదిలిపెట్టడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కొండ చిలువను చాకచక్యంగా పట్టుకుని అడవిలో వదిలిన యువకులను స్థానికులు అభినందించారు.